హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను క్యాలీఫ్లవర్ ఫ్రై చేస్తున్నానండి. ముందుగా ఒక క్యాలీఫ్లవర్ పువ్వు తీసుకుని ఇవన్నీ ఇలా శుభ్రం చేసుకున్నామండి. ఇవి చేసుకుని ఇవన్నీ నేను ఇలా శుభ్రం చేసేసుకుని పువ్వుని ఇలా ఇటు చేసుకుని, క్యాలీఫ్లవర్ పువ్వులో పురుగులు ఉంటాయండి. మనం శుభ్రంగా చూసేసుకుని అన్నీ ఇలా విడలు తీసుకుని పెట్టుకుందామని నేను ముందుగా ఇలా ముక్కలు ముక్కలుగా ఇరుసుకుని పెట్టుకుందామండి. ఎందుకంటే దీనిలో పురుగులు ఉంటాయి, మనం శుభ్రం చేసుకోవాలి కదా. ఇవన్నీ ఇలా విరుసుకుని పక్కన పెట్టేసుకుందాం ముందు. చూసారు కదా, ఇది పడేసేసుకుని ఇవన్నీ ఇప్పుడు శుభ్రంగా చూసేసుకుని ఒక గిన్నెలో వేసేసుకుందాం విరుసుకుని ఇలా. ఈ మాత్రం ముక్కలు ఇలా కట్ చేసుకుని ఒక గిన్నెలో వేసేసుకుందాం. ఈ కాడలు కూడా వేసుకోవచ్చండి, లేత కాడలు చాలా బాగుంటాయి కూరలు అయ్యి. ముక్కలన్నీ ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. చూసారు కదా ఇలా. ఇప్పుడు ఆ ముక్కల్లో నీళ్ళు పోసుకుని మనం శుభ్రంగా కడిగేసుకుందాం. గిన్నెలో వేసేసుకుందాం అండి ఇలా కడిగేసుకుని.
ఇలాగే మొత్తం ఇంకొకసారి కడిగేద్దాం మళ్ళీ. ఇప్పుడు మూత పెట్టేసుకుని స్టవ్ మీద పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించుకుని దానిలో మనం వాటర్ పోయే అవసరం లేదండి, మనం కడిగిన నీరే సరిపోయిద్ది దానికి. స్టవ్ వెలిగించుకుని పెట్టేసుకుందాం. ఒక 3 నిమిషాల వరకు ఇలాగే మగ్గనిద్దామండి. ఒక 2 నిమిషాల పాటు మగ్గిన తర్వాత మూత తీసుకుని కొంచెం కళ్ళుప్పు వేసుకుందామండి దీనిలో. అలాగే కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. కొంచెం పసుపు కూడా వేసుకున్నాము. ముక్కల్ని గరిటతో తిప్పుకోకుండా చితికిపోతాయండి మగ్గిన తర్వాత. అందుకని ఒక క్లాత్ తీసుకుని ఇలా ఎగరేసుకోవాలి. మనకి ముక్క అనేది ఏమి చెదరకుండా ఉంటుంది. ఇలా ఎగరేసుకుని ఒక్క నిమిషం మగ్గనిద్దామండి. మూత పెట్టేసుకుందాం. చూసారండి, ముక్కలు మెత్తగా నీరు అనేది లేకుండా ఎగిరిపోయినాయి. ఇలా ముక్క ఇలా మనం పట్టుకుంటే చితక్కోకుండా ఇలా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కూరలోకి ఇప్పుడు ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు కట్ చేసి పక్కన పెట్టుకుందామండి. అలాగే ఇలా పొడవుగా కట్ చేసుకుని ముక్కలని పచ్చిమిరపకాయ ముక్కలు కూడా ఇలా పొడవుగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. కూరలోకి కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసుకుని శుభ్రంగా కడిగేసి పెట్టుకుందామండి. అలాగే కూరలోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నూరుకుని పక్కన పెట్టుకుందామండి. ఇదిగో చూడండి, కొంచెం అల్లం ముక్క, అలాగే ఒక చిన్నుల్లిపాయ.
ముందుగా కూర చేసుకోవటానికి స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుందామండి. కూరకు సరిపోను కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి, ఫ్రై కదా. ఆయిల్ వేడయిందండి. 2 ఎండుమిరపకాయలు ఇరిసి వేసుకున్నాను. అలా తాలింపు దినుసులు, అలాగే జీలకర్ర, ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేపుదామండి. కొంచెం లైట్గా వేగిన దాకా ఉంచుదాము. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు ఈ మాత్రం మగ్గిన తర్వాత ఇలా ఇప్పుడు ముందుగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరి పెట్టుకున్నాం కదండి, అది వేసేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందాక వేగిందండి. ఇలా ఈ మాత్రం ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు మనం క్యాలీఫ్లవర్ ముక్కలు వేసేసుకుందాము. ముక్కల్ని మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకుని, ముక్కల్ని మనం అలా గబగబా కలపకూడదండి, ఎప్పుడైనా సరే చిన్నగా ఇలా కలుపుకోవాలి. ముక్కలు చితకకుండా ఉంటాయండి. ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత ముక్క ఇలా మెత్తగా మగ్గిపోయిందండి, ఇంకాను వేగిపోయింది. దానిలో మనం కొంచెం ముందుగా ముక్కలు ఉడకబెట్టేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, కల్లుప్పు, కొంచెం సాల్ట్ వేసుకున్నామండి చూసుకున్నాం. కూర మగ్గిపోయిందండి. చివరగా మనం కారం వేసుకున్నాము కూరలోను. ఇప్పుడు 2 స్పూన్లు కారం వేసేస్తున్నాను. పచ్చిమిరపకాయలు వేసాం కదా, 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుందండి. అలాగే ఒక స్పూను ధనియాల పొడి, ఒక అర స్పూను జీలకర్ర పొడి వేసుకొని కలిపేసుకున్నాము. ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకొని కూర అంతా ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. మనం ఇది వేడి వేడి రైస్లోకి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి.
చూసారండి, ఈ విధంగా ముక్క అనేది నలక్కోకుండా మనకి చాలా బాగా కుదిరిందండి కూర. చూసారు కదా ఇలా. ఇప్పుడు దీనిలో కొంచెం కొత్తిమీర వేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.